అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహాశివుని పాద పద్మాలకు నమస్కరించి, అసలు శివరాత్రి జాగారం ఎందుకు చేస్తాం అంటే, ఉదయం నుంచి ఈరోజు పర్వదినం సందర్భంగా అనేక రకాలటువంటి అభిషేకాలు, అనేక రకాలటువంటి పూజలు, ఇంకా రకరకాలటువంటి కార్యక్రమాలు దినమంతా చేసిన తర్వాత అసలు రాత్రికి జాగారం ఎందుకు చేస్తాం అనేటువంటి విషయంలో ఈరోజు తెలుసుకుందాం. చాలామందికి తెలుసు, అయినా కానీ మామూలుగా ఎక్కువ మందికి తెలియని నేపథ్యంలో ఒకసారి నేను గుర్తు చేస్తాను, అది చాలా బాగుంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి అంటే రాత్రికి దినమంతా కూడా ఉపవాసం ఉండడము, తెల్లవార్లు జాగారం ఉండడం అనేటువంటిది ఎందుకు అనేటువంటిది మనం ఈ సందర్భంగా తెలుసుకుందాం. ఉపవాసం అంటే ఏంటంటే రెండు రకాలు తీసుకోవచ్చు. ఒకటేమో ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉండడము, కేవలము కొబ్బరి నీళ్ళు లేకుంటే పలాహారము లేకుంటే జలాహారము ఏదో ఒకటి తీసుకుంటూ ఉండడం, లేకుంటే నిలారము అంటే కేవలం నీళ్లు మాత్రమే తీసుకుంటూ ఉండడం, ఇలా రకరకాలటువంటి ఇది ఉపవాసానికి అర్థం ఈరోజు. కానీ ఉపవాసం అంటే మామూలుగా ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండడం, దగ్గరగా ఉండడం. ఎవరికి దగ్గరగా ఉండడము? భగవంతునికి దగ్గరగా ఉండడము. ఏ రోజైనా సరే, ఏ రోజు ఉపవాసం ఉన్నా కానీ ఆ భగవంతుడికి దగ్గరగా ఉండడము, భగవంతుడిని స్మరిస్తూ ఉండడము. ఆ యొక్క ఈరోజు శివరాత్రి కాబట్టి శివనామ స్మరణతో ఓం నమ శివాయ అనో ఏదో ఒకటి శంకర అనో శివశివ అనో నామాన్ని జపిస్తూ ఉండడం అనేటువంటిది. ఇదంతా ఒక ఎత్తు అయితే రాత్రికి మనం జాగారం ఎందుకు ఉండాలి అనేటువంటిది ఈరోజు తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించినటువంటి పురాణ కథ ఉంది. అయితే పూర్వము మనకు తెలుసు, అమృతం కొరకు మరి దేవదానవులు, మరి రాక్షసులు దేవతలు ఇద్దరు కూడా మందర పర్వతాన్ని చిలకడం జరుగుతుంది. ఆ పర్వతాన్ని చిలికినప్పుడు అది ఎందుకొరకు? అమృతం గురించి చిలకడం జరుగుతుంది. ఒకవైపు దేవతలు, ఒకవైపు రాక్షసులు ఆ యొక్క <clears throat> Vasuki అనేటువంటి సర్పము తోటి ఆ పర్వతాన్ని కట్టేసి గుంజడం జరుగుతుంది ఆ సముద్రం నుంచి మరి అమృతం రావడానికి. ఆ అమృతము రావడానికి రకరకాలటువంటి అందులో నుంచి గుర్రము కానీ, ఏనుగు కానీ, శ్రీ మహాలక్ష్మి కానీ, ఇంకా రకరకాలటువంటి వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో మరి అమృతం రావాలి. అమృతం రావడం గురించి ఆ ఇద్దరి మధ్యన, దేవదానవుల మధ్యన ఆ యొక్క సముద్ర మథనం జరుగుతుంటుంది, సముద్రాన్ని మదించడం అన్నట్టు. అయితే ఈ మదించినప్పుడు ఒకసారి ఏమవుతుందంటే హాలాహలం రావడం జరుగుతుంది సముద్రం నుంచి. హాలాహలం అంటే విషం అన్నట్టు, చాలా అది బగబగ మండుతూ అగ్నిపర్వతంలాగా ఒక జ్వాలలాగా, మరి అగ్నిపర్వతం నుంచి లావా ప్రవహిస్తున్నట్టు ఆ యొక్క మందర పర్వతం నుంచి ఆ యొక్క జ్వాల ఒక ఉధృతమైనటువంటి మండుతున్నటువంటి ఒక విష పదార్థము రావడం జరుగుతుంది. మరి ఈ విషమంతా కూడా లోకమంతా కూడా వెదజల్లినట్లయితే, లోకమంతా వ్యాపిస్తే లోకాలన్నీ మునిగిపోతాయనే నేపథ్యంలో మరి ఈ సందర్భంలో దేవతలందరూ కూడా మరి అందరూ కూడా దేవి దేవతలు శ్రీ మహాశివుణ్ణి ఈ యొక్క గండం గడవడానికి మనకు మహాశివుడే ఆధారం కాబట్టి మహాశివుని వేడుకుంటారు, దయచేసి మీరే మమ్మల్ని రక్షించాలి శివ అని. అప్పుడు శివుడు ఆ యొక్క విషాన్నంతటి కూడా మింగడం జరుగుతుంది. మింగడం వల్ల ఆ మింగి గొంతులో ఉంచుకోవడం జరుగుతుంది కాబట్టి గొంతంతా కూడా నీలపు రంగులో మారిపోతుంది. అప్పుడు ఆ విషాన్ని గరళాన్ని తాగడం వల్ల గరళ కంఠుడు కావడం జరుగుతుంది. అప్పటి నుంచి శివుడికి గరళ కంఠుడు అనేటువంటి పేరు. కానీ విషంని తాగనైతే తాగాడు, కానీ గొంతంతా కూడా ఎండిపోయింది, గొంతులో ఉంది కాబట్టి మరి దేహమంతా కూడా తాపంతో రగిలిపోతుంది, అగ్నితో జ్వాలతో వేడితో రగిలిపోతుంది, విపరీతమైనటువంటి తాపము. కాబట్టి ఆ తాపానికి మరి చల్లార్చుకోవడానికి ఆ చల్లనైనటువంటి ఆ చందమామను చంద్రుణ్ణి తన తలపైన శిరస్సు పైన ఉంచుకోవడం జరిగింది. మరి చంద్రుడు చల్లని వెన్నెల కురిపిస్తాడు కాబట్టి, చల్లదనాన్ని కురిపిస్తాడు కాబట్టి, కానీ ఆ తాపంకు ఇంకా కూడా ఆరిపోతలేదు. అప్పుడు ఏం చేశాడంటే శివుడు రెండోసారి తన గంగమ్మను కూడా తన జటాజూటంలో బంధించాడు. మరి గంగ చల్లగా ఉంటుంది కాబట్టి గంగ నీళ్లు ఆ గంగమ్మ చలువతోటన్నా కానీ నా దేహ తాపము చల్లారుతుందేమనే ఉద్దేశంతో మరి గంగను తలపైన ఉంచుకోవడం జరుగుతుంది. కానీ ఇంకా తాపం అనేటువంటిది చల్లారడం లేదు. అప్పుడు ఆ తాపానికి మూర్ఛపోతాడు, అర్ధరాత్రి మూర్ఛపోవడం జరుగుతుంది. అప్పుడు ఆ మూర్ఛపోవడం వల్ల అందరూ కూడా ఆ ఉపవాసం ఉంటూ శివనామస్మరణతో జాగారం చేస్తుంటారు, శివనామస్మరణతో అభిషేకం చేస్తూ ఉంటారు, శివనామస్మరణ చేస్తుంటారు, లింగానికి అభిషేకం చేస్తుంటారు. ఒకవైపు అభిషేకాలు జరుగుతుంటాయి, మరోవైపు శివనామస్మరణతో మారుమోగుతుంటుంది అన్నట్టు. అట్లా తెల్లవారే వరకు కూడా మరి శివుని యొక్క తాపము చల్లేరే వరకు అటు శివలింగం పైన అభిషేకాలు జరుగుతుంటాయి, రకరకాలటువంటి అభిషేకాలు ఆ లింగ రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి చల్లబరచడానికి, అదేవిధంగా ఈ శివుని తాపము చల్లారడానికి, మరి శివుణ్ణి మేల్కొల్పడానికి, ఆ మూర్ఛల్లినటువంటి శివుణ్ణి మేల్కొల్పడానికి శివనామస్మరణతో రాత్రంతా కూడా భజనలతో కీర్తనలతో శివనామస్మరణతో మారుమోగుతుంటుంది. పొద్దున మరి ఉదయం పూట శివుడు మూర్ఛ నుంచి లేవడం జరుగుతుంది. అప్పుడు ఆనందంతో అందరూ కూడా శివునికి మరొకసారి జైకారం కొట్టేసి అందరూ కూడా శివ మహారాజుకి జై, శంకర భగవాన్కి జై, బోలా శంకర భగవాన్కి జై అనేటువంటి ఆ యొక్క శివుడికి మరి చాలా సంతోషంతో అప్పుడు ఆ పూజాధికాలు నిర్వహించి రాత్రంతా కూడా జాగారమైంది కాబట్టి పూజాధికాలు నిర్వహించి తన యొక్క ఉపవాసాన్ని అంటే ఉపవాస దీక్షను విడవడం జరుగుతుంది. అంటే ఈ విధంగా శంకరుని యొక్క పూజాధికాలకు తర్వాత మరి భోజనం లేకుండా ఉన్నారు కాబట్టి మరి ఒక్క పొద్దు ఇరవడం అనేటువంటి జరుగుతుంది. ఈ విధంగా రాత్రంతా కూడా ఈ జాగారం అనేటువంటిది చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ శివనామస్మరణతో ఈ రోజంతా కూడా మనం జాగారం చేస్తూ మరి శివుణ్ణి మేల్కొల్పే పనిలో కూడా ఉందాం. మనం కూడా మేల్కొని ఆ యొక్క శివుని కృప పొందాం. జై శివ, జై శివ, జై శంకర్ భగవానికి జై.